అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. శంకరునికి ప్రీతికరమైన sravanamasam పరమేశ్వరుడే స్వయంగా చెప్పిన మాట గురించి మనం తెలుసుకుందాము. 12 మాసముల్లో నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది శ్రావణం. దీనికి ఈ పేరు శ్రవణ నక్షత్రంతో కూడిన పూర్ణిమ నాడు రావడం వలన మాత్రమే కాక దీని యొక్క మహత్యం వినుటకు ఆనందకరమైన యోగ్యమైన అనేక సిద్ధులను ఇచ్చినది కావున ఈ పేరు వచ్చింది. శ్రావణ మాసంలో విధింపబడిన విధుల్లో ఏ ఒక్కటైనా శ్రద్ధగా చేసిన వారు నాకు అత్యంత ప్రియులు. నాకు ఈ మాసం కంటే ప్రియమైనది మరి ఒకటి లేదు. ఈ మాసంలో కోరికలతో పూజించిన వారి కోరికలన్నీ తీరుస్తాను. కోరికలు లేకుండా పూజించిన వారికి మోక్షాన్ని ఇస్తాను. ఈ మాసంలో ఏ ఒక్క తిథి వారము కూడా వ్రత ప్రాముఖ్యత లేకుండా లేవు. మహాభారతంలో అనుశాసనిక పర్వంలో ఈ మాసం గురించి చెబుతూ ఎవరైతే శ్రావణ మాసంలో ఏకభుక్తం అంటే ఒక్కపూట భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో గడుపుతారో వారికి అన్ని తీర్థములు యందు స్నానము చేసిన ఫలితమే కాక వారికి వంశాభివృద్ధి కూడా జరుగుతుంది. ఈ నెలలో దైవకార్యాలు స్వల్పంగా చేసినా సరే అవి అనంతమైన ఫలితాలను ఇస్తాయి. మాసమంతా వ్రతం చేయదలిచిన వారు భూశయనం చేస్తూ బ్రహ్మచర్యం పాటిస్తూ సత్యమునే పలకాలి.
శివాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి?
పలహారము లేదా హవిష్యాన్నము ఆకులో మాత్రమే భుజించాలి.
దేవాలయానికి వెళ్ళిన తర్వాత మన దృష్టి వివిధ దేవతా విగ్రహాలను చూస్తూ వచ్చి చివరికి శివలింగంపై కేంద్రీకృతం కావాలి.
ఆకుకూరలు తినరాదు. ఈ మాసంలో చేసే నమస్కారములు, ప్రదక్షిణములు సాధారణ సమయాల్లో చేసే వాటికంటే వేల రెట్లు ఫలితాన్ని ఇస్తాయి.
శివలింగం ఎదురుగా ఉన్న నందీశ్వరుని కొమ్ములపై కుడి చెయ్యి చూపుడు వేలు.